హలో అండి. ఎప్పటి నుంచో అయితే నేను ఈ మోడల్ అయితే స్టిచ్చింగ్ చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి. ఈ మోడల్ అయితే ఫైనల్‌గా ఈ రోజైతే స్టిచ్చింగ్ అయితే చేసేసాను. బ్యాక్ అయితే అయితే శారీలో క్లాత్ అయితే తీసుకుని కట్ వర్క్ అయితే పెట్టేశాను. కట్ వర్క్ అంటేనే చాలా టైం అయితే పడుతుంది. టైం పడుతుంది కదా అని ఓవర్ కాస్ట్ అయితే తీసుకోకూడదండి ఎప్పుడైనా సరే. నేనైతే మా యూనియన్ మొత్తంలో కూడా తీసుకున్న కాస్ట్ అయితే తీసుకున్నాను. కాస్ట్ కావాలనుకున్న వాళ్ళు, ఈ మోడల్ స్టిచ్చింగ్ చేసుకున్న వాళ్ళు మాత్రం, అనుకున్న వాళ్ళు మాత్రం నాకైతే కామెంట్ బాక్స్‌లో అడగండి, నేనైతే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఇక స్టిచ్చింగ్ విషయం అంటారా, నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు నేనే వీడియో తీసుకోవడం కుదరదు కాబట్టి స్టిచ్చింగ్ చేసే వీడియో అయితే చేయలేదు. ఫైనల్‌గా అవుట్‌ఫిట్ అయితే ఇలా చాలా బాగా వచ్చిందండి. ఈ బ్లౌజ్కి వచ్చేసి నేను కాస్ట్ అయితే చాలా రకాలుగా అయితే విన్నాను. చాలామంది అయితే చాలా రకాలుగా అయితే కాస్ట్ అయితే పెట్టారు. ఫేస్‌బుక్‌లో కానీ, ఇన్స్టాగ్రామ్‌లో కానీ, యూట్యూబ్‌లో కానీ ఈ మోడల్ బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి టూ మచ్ కాస్ట్ చెప్తున్నారండి. ఆ కాస్ట్కి అయితే మేమైతే త్రీ బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ చేస్తాము. అసలు ఒక్కో బ్లౌజ్ వచ్చేసి ఒక్కో రేట్ చెప్తున్నారండి. ఈ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే మాత్రం మనకి నైన్టీన్ హండ్రెడ్ అంటండి. అసలు నేనైతే స్టన్ అయిపోయా. ఈ మోడల్ స్టిచ్చింగ్కి నైన్టీన్ హండ్రెడ్ తీసుకుంటారంట చాలామంది అయితే. చాలామంది బొటిక్స్ వాళ్ళు అయితే ఆ కాస్ట్ అయితే చెప్పారు. కాకపోతే మాదంత పెద్ద బొటిక్ కాదు కాబట్టి నార్మల్గా స్టిచ్చింగ్ చేసుకున్న వాళ్ళం కాబట్టి మేము కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని మాత్రమే ఆశిస్తాం కాబట్టి నేనైతే ఈ బ్లౌజ్కి వచ్చేసి నేను ఎయిట్ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేశానండి. ఫైనల్గా లుక్ అయితే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. కస్టమర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఫిట్టింగ్ కూడా చాలా బాగుందన్నారు. ట్రయల్ కూడా వేసుకుని చూసారు, పర్ఫెక్ట్గా ఉంది. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి.